శ్రీకాళహస్తి పట్టణంలో నాలుగు మాడ వీధుల్లో కొవ్వొత్తులతో నిరసన ప్రదర్శనలు చేశారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం వద్ద అమాయకులైన పర్యాటకులపై విచక్షణ రహితంగా పాకిస్తాన్ ఉగ్రమూకలు జరిపిన కాల్పులను బీజేపీ నేత కోలా ఆనంద్ తీవ్రంగా ఖండించారు. మంగళవారం రోజున జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం ప్రాంతంలో తీవ్రవాదులు కాల్పుల్లో అమాయకులైన పర్యాటకులు 26 మంది ప్రాణాలు కోల్పోయారని, గాయపడి చికిత్స పొందుతున్నారని, ఈ మారణకాండలో ప్రాణాలు కోల్పోయిన వారికి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ బీజేపీ నాయకులు బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, వివిధ కులాల సంఘాల పెద్దలు, పట్టణ ప్రముఖులతో కలిసి రాష్ట్ర కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్ నేతృత్వంలో స్పెషల్ గా ప్రాంతంలో ఉగ్రమూకలు దాడుల్లో మరణించిన వారికి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడారు.
ఎవరైతే ఒక అందమైన ప్రదేశం ఏదైతే మినీ స్విట్జర్లాండ్ అంటారు దాన్ని, ఆ యొక్క స్విట్జర్లాండ్ లాంటి ప్రదేశంలో భారతదేశం నుంచి మన రాష్ట్రం కావచ్చు, కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఎక్కువ శాతం మంది మన వాళ్ళు వెళ్ళడం, మరి వాళ్ళు ఆహ్లాదకరంగా ఉన్నటువంటి సమయంలో మరి వాళ్ళ ఇంటికి నలుగురు తీవ్రవాదులు వచ్చి వాళ్ళ నలుగురు ఇది హిందువా కాదని చెప్పి చెక్ చేసి, వాళ్ళ నిక్కర్లిప్పి చెక్ చేసి తరువాత ఆధార్ కార్డులు చూసి కాల్చి చంపడం జరిగింది. ఇది బతుకాని అడుగుతున్నాం మేము. ఇంత నీచమైనటువంటి, అంటే మీరు ప్రపంచానికి ఏం మెసేజ్ పంపిస్తుంది పాకిస్తాను, మీరు ప్రపంచానికి ఏం మెసేజ్ పంపిస్తుంది? భారతదేశంలో కూడా ఎంతోమంది ఉన్నారు. మరి ఇది పద్ధత? ఈ యొక్క నీచమైనటువంటి చర్య తలపెట్టినటువంటి మీకు మీ దేశం పుట్టగతులు ఉండకూడదు, మీ దేశం సర్వనాశనం అయిపోవాలనే ఉద్దేశంతో నిన్నటి రోజు మరి కేంద్ర కేబినెట్ కూడా ఒక అద్భుతమైన నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఏదైతే సింధు నది వల్ల మీరు బ్రతుకుతున్నారు, భారతదేశం నుంచి వచ్చేటటువంటి సింధు నది ఏదైతే ఉందో ఆ సింధు నది ద్వారా ప్రవహించేటటువంటి నీరు మొత్తం కూడా మీకు రానియకుండా ఏదైతే ఈ రోజు వాళ్ళ కుటుంబాలు, ఈ 26 కుటుంబాలు ఎంత ఇబ్బంది పడుతున్నాయి. ఒక్క 26 కుటుంబాలే కాదు, వాళ్ళు 26 కుటుంబాల కోసం యావత్ భారతదేశంలో ఉన్నటువంటి హిందూ కుటుంబాలన్నీ కూడా, హిందూ బంధువులందరూ కూడా ఒకే తాటిపైన ఈ రోజు ముక్త ఖండంతో దాన్ని ఖండిస్తున్నారు. ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప. ఎందుకంటే ఈ దేశాల్లో తీవ్రవాదాన్ని పెంచి పోషించింది కాంగ్రెస్ పార్టీ.
ఎక్కడైనా వాళ్ళు స్టేట్మెంట్ చూసారా? వాళ్ళ మంత్రులు కావచ్చు, వాళ్ళ ముఖ్యమంత్రులు కావచ్చు, గతంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, ఒక్క స్టేట్మెంట్ అంటే ఒక స్టేట్మెంట్. ఏంటి దీని అర్థం ఏంటి? ఏం జరుగుతుంది ఈ దేశంలో? ఇంత దుర్మార్గమైన చర్య జరుగుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ మీకు కళ్ళు లేదా? మీరు భారతీయులు కాదా? మీరు హిందువులు కాదా? మీకు నీతి లేదా? నిజాయితీ లేదా? మీరు ఇంత దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఈ దేశంలో ఉన్నటువంటి మీరు ఏంటనే మీ ఉద్దేశం ఏంటని ప్రకటించాలా? మీ పార్టీ కాంగ్రెస్ పార్టీయా, లేకుంటే తీవ్రవాద పార్టీయా, లేకపోతే పాకిస్తాన్ పార్టీ అని చెప్పి ప్రకటించాల్సిన అవసరం ఉంది. దీని అందరూ కూడా అర్థం చేసుకోవాలా? ప్రతి భారతీయులు కూడా, ప్రతి హిందువులు కూడా మీరందరూ కూడా అర్థం చేసుకోండి. ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఒక నీచమైనటువంటి పాలన జరిగింది 60 సంవత్సరాలు ఈ దేశంలో. మరి ఈ రోజు కఠినమైన నిర్ణయం జరగబోతోంది పాకిస్తాన్కి. అన్ని రకాలుగా పాకిస్తాన్ హై కమిషన్ కూడా మూసేయడం జరిగింది. పాకిస్తాన్కి వీసాలు కూడా రద్దు చేయడం జరిగింది. బార్డర్లు కూడా మూసేయడం జరిగింది. ఆ యొక్క దేశాన్ని మేమందరం కూడా కోరుకునేది ఏంటంటే పాకిస్తాన్ దేశం తీవ్రవాద దేశంగా ప్రకటించాలి. పాకిస్తాన్ అంటే తీవ్రవాదం, ఎందుకంటే తీవ్రవాదంతో పుట్టారు, ఆ తీవ్రవాదంతో వాళ్ళు సావాలని చెప్పి కోరుకుంటూ, అదే రకంగా ఈ యొక్క 26 మంది కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎంత ప్రాధాయపడ్డారు. ఆడున్నట్టు వాళ్ళ భార్యల బిడ్డలు కావచ్చు, వాళ్ళ అక్క చెల్లెలు కావచ్చు, వాళ్ళ తల్లులు కావచ్చు, ఎంత మనోవేదన పడ్డారు మనం చూసాం, వీడియోల ద్వారా చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాం. అంత ఘోరమైనటువంటి చర్య. వారందరికీ కూడా భగవంతుడు యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కలగాలి, వాళ్ళ కుటుంబాలకు మనోధైర్యం ఇవ్వాలా. ఇలాంటి సంఘటన మరొక్కసారి జరగకుండా, భారతదేశం వైపు చూడకుండా తీవ్రవాదాన్ని నిర్మూలించాలని చెప్పి మేమందరం కూడా ఈరోజు కాళహస్తి పట్టణ పురవీధులు కూడా అందరూ కూడా పెద్దలు, రాష్ట్రీయ స్వయం సేవక పెద్దలు కావచ్చు, అదే విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, బజరంగ్ దళ్ కావచ్చు, ఏబీవీపీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, అదే రకంగా వ్యాపారస్తులు శ్రీకాళహస్తి పట్టణంలో ఉన్నటువంటి అన్ని వ్యాపారస్తులు అందరూ కూడా మేము పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.